ఆంధ్రప్రదేశ్లో పోలీసుల పనితీరు ఏ విధంగా ఉందో రోజు మనం చూస్తూనే ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కింది స్థాయి కార్యకర్త నుండి పై స్థాయి నాయకత్వం వరకు కూడా ఎక్కడో దగ్గర వైసీపీ రిలేటెడ్ అనుకుంటే వాళ్ళ మీద విచ్చలవిడిగా కేసులు, చట్టాన్ని పూర్తిగా నిబంధనలు ఉల్లంఘించుకుంటూ వాళ్ళ ప్రవర్తన చూస్తూనే ఉన్నాం. చిన్న చిన్న వాడి కేసులు, పెద్ద కత్తితో కేక్ కోసారు జగన్ బర్త్డే రోజు అని చెప్పి అరెస్ట్ చేసి నడి రోడ్డు మీద నడిపించుకుంటూ పోయారు. తాజాగా నిన్నటికి నిన్న జోగి రమేష్ గారు అరెస్ట్ ఎపిసోడ్లోనో ఏదో పోలీసులు విధి నిర్వహణకు అడ్డొచ్చారని చెప్పి వాళ్ళ ఇద్దరు కుమారులతో పాటు వాళ్ళ భార్య గారికి కూడా నోటీసులు ఇచ్చారు. వైసీపీ వాళ్ళ విషయంలో అంత ఎఫెక్టివ్గా పనిచేస్తున్న పోలీసులు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి రే అన్నా ఏరానా డాష్ బూత్ అన్నా ఎట్లన్నా కూడా ఏమనడం లేదు. తాజాగా అనంతపురంలో జడ్పీ సర్వసభ్య సమావేశం జరిగితే పులివెందులకు చెందినటువంటి టీడీపీ ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు కూడా హాజరయ్యారట. భూమిరెడ్డి అని ఎమ్మెల్సీ ఉన్నారు కదా, ఆయనతో పాటు తెలుగుదేశం పార్టీకి చెందిన పులివెందుల నేత అట, ఆయన పార్లమెంట్ సెక్రటరీగా ఏమన్నారట, మైసూర్ రెడ్డిని టీడీపీ నేత, ఆయన కూడా అక్కడికి వచ్చారట. లోపలికేమో వెళ్ళారు. అక్కడే బందోబస్తులో ఉన్నటువంటి సిఐ ఇక్కడ అనధికారిక వ్యక్తులు ఉండకూడదు, మీరు బయటకు వెళ్ళండి అని చెప్పి ఆయన బయటకు పంపించే ప్రయత్నం చేయడం, మాట మాట ఈయనకు సిఐకి మాట మాట పెరిగి టీడీపీ నేత వీడియోలో క్లియర్ కట్ కనిపిస్తేరా నా డాష్ ఏం చేస్తావురా రే రే అని చెప్పి సిఐ మీదకే వెళ్ళడం, సిఐ కూడా అలాగే ప్రతిఘటించడం, సిఐకి మద్దతుగా అటువైపు పోలీసులు, ఇటువైపు టీడీపీ వాళ్ళు వీళ్ళని పక్కకు తీసుకెళ్ళడం, ఎమ్మెల్సీ గారు వచ్చి రావడం, అప్పుడు పక్కకు తీసుకెళ్ళడం, ఒక్క రెప్పపాటులో ఇద్దరు సిఐ ప్లస్ టీడీపీ నేత కలబడతారేమో రోడ్డు మీద అనిపించింది. చాలా దారుణంగా. ఒకసారి అని
నేను ముందుగా చెప్పాడు కూర్చోకూడదు ఎవరిని. ఆయన కూర్చోవడం కోసం నాకు లేపారు. నేను ఇక్కడ కూర్చోకూడదని ఎవరు చెప్పినా? నేను సీట్ తెప్పించుకున్నా, నాకేమి నాకు చైర్ తెప్పించుకున్నా, నేను నాకు చైర్ తెప్పించుకుని కూర్చుంటా.
కూర్చోకూడదని నేను చైర్లు కూర్చొని తీసుకుని కూర్చుంటా అన్నాడు. అక్కడ స్టార్ట్ అయిందా?
నేను బందోబస్తుకు వచ్చినా, నేను బందోబస్తుకు వచ్చినా, నేను నీకా నీ మాత్రం తమ్ముడు రాలేనా? నేను డ్యూటీకి వచ్చినా, ఏంటికి వచ్చినా పులివెందుల చెప్పు, ఎందుకు వచ్చినా పులివెందుల వచ్చి?
అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి నెక్స్ట్ చూడండి క్లైమాక్స్.
రే రే నాకు అంటే బూతుల్లే. ఇంకా నెక్స్ట్ పోలీసులు వాళ్ళందరూ ఎగబడ్డారు ఆ బూతులని. ఇంకా చూడండి కలబడేకి ఒక్క సెకండ్ రే రే అని నా పక్క రే రే అని నా డాష్ నీ సంగతి తెలుసు రే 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 అని ఆయన మీదకు పోతున్న సిఐ మీదకు. ఏరి ఇప్పుడు పోలీసులు చర్యలు తీసుకోమనండి చూద్దాం. ఇంత కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వైపు నుంచి ఇందులో ఒక 10% ఏమన్నా అటు ఇటు ఏమన్నా ఉన్నా ఓ ఈ పాటికి అరెస్టులు నిర్బంధాలు, రోడ్డు మీద నడిపించుకుంటూ పోయేవాళ్ళు, నడిచేటప్పుడు వాళ్ళు కుంటేవాళ్ళు. ఏందా అందుకేనా మీకు దేశంలో చిట్ట చివరి ర్యాంక్ వచ్చింది మీ పనితీరులో. రే రే అని చెప్పి బూతులు తిడుతూనే అని మీకు వీళ్ళకే ఏమీ లేకుండా పోయింది. ఏం చేస్తారు? టీడీపీ నేతలు అయితే అధికారంలో వాళ్ళు ఏమైనా తిట్టచ్చు, అధికారం లేని వాళ్ళు ఏమైనా అన్నా కానీ ఎక్కడ లేని రోషాలు పుడుచుకొస్తాయా? అంతేలేండి. అదేదో అంటారే, తలదన్నేవాడు అంటే తాడిదన్నే వాళ్ళు ఎవరో ఉంటారు, సామెత ఉంటుంది. ఈ పోలీసుల ప్రతాపం అంతా వైసీపీ వాళ్ళ మీద చూపెడుతూ ఉంటే పోలీసుల మీద బూతులు అధికార పార్టీ వాళ్ళు చూపెడుతున్నారు. ఎవరో వాళ్ళు ఉండాలి కదా. కానీ అండి.